భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మున్సిపాలిటీ పరిధిలోని శివలింగాపురంలో మూడు కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించనున్న పదహారు లక్షల లీటర్ల సామర్థ్యం గల వాటర్ ట్యాంక్ పనులకు శనివారం పినపాక mla పాయం వెంకటేశ్వర్లు భూమి పూజ చేశారు. ఈ ట్యాంకు నిర్మించడం వల్ల మణుగూరు పట్టణంలో ప్రజలకు తాగునీటి కష్టాలు తీరుతాయని ఆయన అన్నారు. పనులు నాణ్యతతో చేయాలని ఆయన కోరారు. కార్యక్రమంలో మండల అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు.
చేపట్టనున్న వాటర్ ట్యాంక్ నిర్మాణానికి మూడు కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే నిధులతో ఈ రోజున భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ ట్యాంక్ నిర్మాణం పూర్తి చేసుకుంటే మున్సిపాలిటీ పరిధిలో మంచినీటి సమస్య వందకు వంద శాతం పరిష్కారం అవుతుంది.
రాష్ట్రంలో రైతులకు యాసంగి సీజన్లో ధాన్యం విక్రయాల్లో ఇబ్బందులు లేకుండా చూడాలని, ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో పూర్తి ఏర్పాట్లతో నిర్వహించాలని రాష్ట్ర నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. ఈ మేరకు శనివారం రాష్ట్ర సచివాలయం నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లు, అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్తో కలిసి యాసంగి ధాన్యం కొనుగోళ్లు, సన్నబియ్యం పంపిణీ, తాగునీటి సరఫరా తదితర అంశాలపై సమీక్షించారు. అన్ని జిల్లాల అధికారులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా collector G V Patil, additional collector Vidyachandana, వ్యవసాయ నీటిపారుదల శాఖ, మిషన్ భగీరథ అధికారులు పాల్గొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోని టేకుల చెరువు కొత్తతండా ప్రాంతం నుంచి గురువారం అర్ధరాత్రి అక్రమంగా గ్రావెల్ రవాణా చేస్తూ పట్టుబడిన లారీల యజమానులపై బూర్గంపాడు పోలీసులు శనివారం కేసు నమోదు చేశారు. ముసలిమడుగు, లక్ష్మీపురం గ్రామాలకు చెందిన లారీ యజమానులపై సీతారామ ప్రాజెక్టు ఏఈ గణేష్ నాయక్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎస్ఐ రాజేష్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని mla క్యాంప్ ఆఫీసులో శనివారం mla పాయం వెంకటేశ్వర్లు ముప్పై నాలుగు మంది లబ్ధిదారులకు పన్నెండు లక్షల నలభై ఐదు వేల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మణుగూరు, బూర్గంపాడు మండలాలకు చెందిన లబ్ధిదారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం పగిడేరు గ్రామంలో నాలుగు వేల ఎకరాల ఆయకట్టు కలిగిన పురాతన ఊర చెరువును శనివారం mla పాయం వెంకటేశ్వర్లు పరిశీలించారు. ఈ చెరువు అలుగు సమస్య కారణంగా వర్షాకాలంలో వరదల వల్ల ఇల్లు, పంటలకు జరుగుతున్న నష్టం నివారించేందుకు అవసరమైన ప్రణాళికలు తయారు చేయాలని ఆయన సింగరేణి ఇరిగేషన్ శాఖ అధికారులను కోరారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రైతులకు వెదురు సాగుపై అవగాహన కల్పించాలని సెర్ప్ ఫార్మా డైరెక్టర్ రజిత అధికారులను కోరారు. శనివారం జిల్లా కలెక్టరేట్లో జిల్లాలోని మహిళా రైతు వ్యవసాయ ఉత్పత్తిదారుల సంస్థ డైరెక్టర్లు, సీఈఓలు, జిల్లా మహిళా సమాఖ్య సభ్యులు, ఏపీఎంలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అడిషనల్ collector విద్యాచందనతో కలిసి నిర్వహించిన ఈ సమీక్ష సమావేశంలో ఆమె జిల్లాలో మహిళా రైతు వ్యవసాయ ఉత్పత్తిదారుల సంస్థ ద్వారా జరిగిన మిర్చి కొనుగోలులో వివరాలు తెలుసుకున్నారు. ఇప్పటివరకు చేసిన కోటి రూపాయల టర్నోవర్ ఇంకా పెంచాలని, జిల్లాలోని గుండాల, ములకలపల్లి, చండ్రుగొండ మండలాల్లో వెదురు రైతులకు ఐడెంటిటీ కార్డుల పంపిణీ, ఆన్లైన్ డేటా ఎంట్రీ వివరాల గురించి కూడా ఆమె తెలుసుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోని నాగినేనిప్రోలు రెడ్డిపాలెంలో ఉపాధి హామీ పథకం పనులను సిపిఎం అనుబంధ వ్యవసాయ కార్మిక సంఘం బృందం శనివారం పరిశీలించింది. అభినందనలు తెలియజేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోని నాగినేనిప్రోలు రెడ్డిపాలెంలో ఉపాధి హామీ పథకం పనులను సిపిఎం అనుబంధ వ్యవసాయ కార్మిక సంఘం బృందం శనివారం పరిశీలించింది. కూలీలకు పని ప్రదేశంలో కల్పించాల్సిన సౌకర్యాలు, మంచినీరు, మెడికల్ కిట్లు అందించడం లేదని నాయకులు ఈ సందర్భంగా ఆరోపించారు. భద్రాచలం ఐటీడీఏ కార్యాలయంలో కొండరెడ్ల విభాగం పీవీటీసీ అధికారిగా చందా నరేష్ నియమితులయ్యారు. ఇప్పటి వరకు దమ్మపేట తహసీల్దార్గా పనిచేసిన ఆయన జిల్లా collector ఆదేశాలతో కొండరెడ్ల విభాగం అధికారిగా శనివారం బాధ్యతలు చేపట్టారు. కొండరెడ్ల అభివృద్ధి, సంక్షేమం కోసం కృషి చేస్తానని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.